నా పేరు కస్తూరి సత్యప్రసాద్, సమస్యడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను. నేను మొన్న కూడా ఉండ్రాజవరం మండలంలో చూశానండి, మీకులాగా ఒక పెద్ద కూడా చీపులు తయారు చేస్తున్నారు అక్కడ.
ఆయనే పట్టుకెళ్తా.
ఎవరు?
మీరండి
అక్కడ కూడా మీరేనా?
పట్టుకెళ్ళారండి ఇక్కడి నుంచి.
కాదు, మీరు అది ఒకటేనా?
అదేనండి, నేను అక్కడ అమ్మకేకి వెళ్తాను.
ఆహాహా, ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. ఇది ఎంత అప్పుడు మీరు అమ్మేది?
ఇరవై అండి.
ఇరవై ముప్పై అనండి.
ఇరవై రూపాయలు ముప్పై రూపాయలునా? మరి రోజుకి ఎన్ని చేస్తారు మీరు?
ఏ నిన్న
ఏమన్నా ఇగో నిన్న నుంచి చేస్తా, ఇగోండి నేను ఇద్దరు పడి చేస్తా, ఇగో నిన్న నుంచి అండి అయ్యో.
నిన్న ఇవ్వాలనండి ఇద్దరు.
రేట్ ఎవరు నిర్ణయిస్తారు? ఇరవై రూపాయలకి అమ్మాలని మీరు నిర్ణయిస్తారా లేకపోతే
ఎవరు నిర్ణయించారండి, మేమే అమ్ముకుంటామండి.
ఆ ఇరవై రూపాయలకైనా పట్టలేదండి బాబా.
కొంటలేదండి,
మరి వాళ్ళు దీన్ని యాభై రూపాయలకి ఎంత అమ్ముతున్నారు కదా షాపుల్లో?
మరి వాళ్ళు అమ్ముకుంటున్నారండి ఎలాగా?
షాపుల్లో అమ్ముకుంటున్నారండి.
మనం మనం డైరెక్ట్గా అమ్మడానికి లేదా?
మాకు మాకు ఎవరు కదండి, లేదండి. డైరెక్ట్గా అమ్మినా మన దగ్గర కొనరండి.
మనం ఏదో తక్కువ ఎక్కువ రేటుకి అమ్ముతాం అనుకుంటారు, ఇరవై రూపాయలు కూడా ఎక్కువ రేటు అమ్ముతాం అనుకుంటారు జనాలు.
అంతే అండి.
వెళ్ళొస్తానండి అయితేనే.
ఏంటండి బాబు?
నేను అమ్మా అందుకనే మన nidadavole నియోజకవర్గంలో ఇళ్ళగాడు ఉండి ఆడోళ్ళు చాలా మంది బయట పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, అవునా?
ఇవ్వండి.
ఆ సో అందుకనే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల యాభై రోజులు మీరు ఇంటి దగ్గర ఉండి పని చేసుకునేలాగా. ఇప్పుడు మీరు అన్ని అయ్యి చీపుళ్ళు రెండు రోజులకి
ఇవ్వండి, ఇద్దరం పడి చేస్తే నిన్న పొద్దున్న నుంచి అంటే ఇప్పుడు వరకనే.
ఇరవై కట్టలు అయినాయండి.
ఇరవై కట్టలు అంటే మీరు ఇరవై రూపాయలు అమ్మితే నాలుగు వందలు, ఇద్దరు మన కూలి పని కూడా రాదు.
నిన్న రెండు వందలు అండి, ఇవాళ రెండు వందలు.
ఏమవుతుందండి?
ఇరవై ఇద్దరు కలిపి మళ్ళీ వంద రూపాయలు వచ్చినట్టు.
వంద రూపాయలు.
ఆ అదే నేను అందుకనే మా మూడు వందల అరవై రోజుల్లో రెండు వందల రోజులు మనకి పని దినాలు వచ్చేలాగా, అర్థమైందా? ఇంట్లో ఉన్న గృహిణులు అంటే ఇంట్లో ఉండే మీరు పని చేసుకునేలాగా, అర్థమైందా? అలాంటి కాటేజ్ ఇండస్ట్రీస్ అన్ని కూడా మన nidadavolకి రెడీ చేస్తున్నాను నేను. మీరు నాకు సపోర్ట్ చేయాలి. ఏ నేను మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని వచ్చి,
అలాగండి,
సరే.
వెళ్ళొస్తాను.
అలాగే.